హాయ్ అండి, ఇంకా ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి రోజున అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం కదా సాయంత్రం పూట. ఈ రోజు అయితే పనికి వెళ్తున్నాము. ఇంకా మా అన్నయ్య వచ్చేసి వెనక వస్తున్నాడు అనమాట, ఆయిల్ కొట్టించుకొని. మేమేమో వెళ్తా ఉన్నాము. అక్కడికి పోయిన తర్వాత చూపిస్తాను. మల్లెపాయలం అనమాట. పాత పాత మల్లెపాలెం లేకపోతే రెండు ఊర్లు ఉన్నాయి ఇక. ఏదో క్లారిటీ చెప్పాలి. అశ్విని అంటే అందరూ తెలిసింది. సరేనండి, ఇంకా అడుగుతాను చేసేది ఎట్లా చేసే చేద్దాం అనుకున్నాను కానీ ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టి మర్చిపోయాను అనమాట. ఇంక రేపు నుంచి అయితే డైలీలో చేస్తూ ఉంటాము. అడగపోయిన తర్వాత పని ఏ విధంగా ఉంటుంది, ఎలా చేస్తాం అనేది కూడా పెడతాం, సరేనా? చూసేయండి. ఇంకా అదే విధంగా మా బుడ్డిదానేమో మా వదిన కాడ మా నాయనమ్మ ఉన్నారని వదిలిపెట్టి వచ్చాను. చూద్దాం సాయంత్రం పోయేలేక ఏ విధంగా ఉండిద్ది, ఎట్లా ఉండిద్దా. ఇంకా మీకైతే ఇంకా పోయే దారిలో ఇంకా చూపిస్తానండి. ఇంకా మా ఊరు పక్కనే కొండపాలెం ఉంది, చిన్న ఊరు అది. చూపిస్తాను, కెమెరా ఫ్లిప్ చేసి చూడండి. సరే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే వెళ్తా ఉన్నాం కదా. ఇది వచ్చేసి కొండపాలెం. పాతిక సంవత్సరాల నుంచి పడిందంట కోరి ఎడ. చూసారు కదా, అసలు అంతా దుమ్ము కొట్టుకొని పోయినాయి చెట్లు కూడా, అంత ముక్కలు ఉండలేవు కూడా వేసినా కానీ. బతుకు ఈ దుమ్ముకి ఈ గ్రానైట్కి అసలు ఎంత దుమ్ము అంటే అల్ల చివరి దాకా ఉంది. ఇదంతా రోడ్డు కొట్టుకులే. ఈ రా లారీలు తిరిగి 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 రోడ్డు కూడా పోయింది ఫ్రెండ్స్ దెబ్బకి. వస్తాడు వాడు వెనక. చూసారు కదండి, ఇవే కదా బాబు పోలీస్ బండ్లు ఏది అది పునాది చేస్తారు వాళ్ళు అన్నిటికా. ఇవి కూడా పక్కన ఓఎస్మెంట్ ఎన్ని ఉంటాయి ఆడ అన్నీ అయ్యే. దీనికంటే సపరేట్ పెట్రోల్ బంక్ అన్నీ ఆడ కట్టుకున్నారు ఉండటానికి అన్నిటికీ. ఇది ఇంకోటి చాలా దూరం ఉంది ఈ కొండ. ఇదే లాస్ట్. ఏ అంతకుముందు ఏమి లేవు, మళ్ళీ ఇప్పుడు చేసేది ఇదంతా. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. ఉదయం లేసాను కానీ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. పనికి వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా పనులు చేసుకుంటున్నాము. ఆడు చూస్తేనేమో ఇంకా చిటితలేం చేయదిగట్లేదు, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందని తెలియదు అనమాట. చూసాం కదా ఎక్కడున్నారో. ఇంకా చెన్నుపల్లి చేసాము పనికైతే, లంచ్ కూడా చేసాము. ఇంకా అందరం చాటు ఉండలేక తీలేకపోయాం అనమాట, చాలా మంది ఉండేలేకి. ఇంకా నేను, మా అన్నయ్య, మా అమ్మ, అలానే మా ఆయన, ఇంకా మా ఊరు ఒక అంటే పెద్దమ్మ అయితే మళ్ళీ ఇంకొక అన్నయ్య కూడా వచ్చేసాడు. మొత్తం ఆరుగురు ఏడుగురు పని చేస్తాం. అది ఒక ఎడ పైపులు కొట్టేవాళ్ళు చాలా మంది వచ్చారు అలా అయితే ఏడ పనికి అయితే.
ఈరోజు అయితే కట్టుబడి ఉందన్నమాట. కట్టుబడి ఏదైతే పెండింగ్ ఉందో ఇంకా పని అయితే చేస్తా ఉన్నాడు. చూసారా, మేము పొద్దుటి నుంచి కట్టింది. అలానే ఇటుకలు మోసాము. మాడుతుకోకుండా మా మమ్మీ ఇలా కట్టేసింది అనమాట. మధ్యలో ఫినిష్ పెట్టేసింది. ఇంకా మాడొత్తుకోకుండా ఉంటానికి అని చెప్పేసి ఏడికి అలానే పై మెట్లు ల్యాండింగ్కి అయితే ఇటుకలు మోసాము. ఇంకా మాలు కూడా కలిపాను నేనైతే. ఇంకా మాల బాగా తిరిగేసి మొత్తం నేనే మొత్తం బాగా కలిపి మిక్స్ చేసి రెండింటిని మా ఆయనకి ఇస్తున్నాను. మా ఆయన కట్టుబడి కడుతున్నాడు. కట్టుబడి కట్టినాక ఇంకా ఇంకో చిన్న గోడ కట్టి మళ్ళీ వేరే చాటుకు వెళ్ళాలంటే వెనకే ఇంట్లోనే చాలా పని ఉంది. దగ్గర దగ్గరకు రెండు మూడు నెలల దాకా ఉండిద్ది అంటున్నారు. ఏడే ఉందాం అనుకుంటున్నాం మేమైతే. మన ఊర్లో అయితే ఏం పనులు లేవన్నమాట. ఆడంతా ఖాళీగా ఉంటాం ఎందుకు, ఎక్కడికొస్తే ఏటో కట్ట ఏదో బాకీ పోయిద్దని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. ఇప్పుడు అయితే మాలు మా ఆయనకి ఇచ్చేసేయాలి ఈ విధంగా అనమాట. అలానే పట్లు కూడా వేసాను కిందే చాలా ఒకటికి.
అది దారి ముందు అది వసపట్టి చాలు, వస ఒకటి చాలు.
మాలు కలుపుతున్నాను.
చాలు. రావాలి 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 రావాలి. బెల్లే బెల్లే ఫస్ట్, బెల్లే ఫస్ట్, తొందరగా బెల్లే. నేను కనపడలేను.
అది కాకపోతే తలకాయ అవపడట్లేదు. అదిగో ఇప్పుడు చూడు,
కనపడలేరా?
నువ్వే
హాయ్ దోస్తో, ఇప్పుడైతే ఇప్పుడైతే మన సంవత్సరం ఎట్లుంది?
నేనే ట్రై చేస్తాను. సరేనండి, మీకు కచ్చి అట్ట తీసుకొని టేస్ట్ విసిరేయండి. మీరు పని
మాకేం పని, తమ్ముళ్ళు చేస్తాను.
వాయిస్ వెళ్దాం, మాట్లాడమంటాం.
మాట్లాడు వాయిస్.
సరేనండి, ఇంకా పనికి అయితే వచ్చేసాం కదా. ఇంకా మాల్ కూడా కలిపేసేసాను. ఇంకా రాళ్ళని ఎత్తున్నాను అట్లా చేపెట్టా అంది. ఇట్లా ఇట్లా ఇసిరే అని చెప్పి ఐడియా ఇచ్చాడు.
ఏందో గుండెలే రోజులయ్యా పాపం చిట్టుతాలు ఎట్టుందో వేరే ఊరు వచ్చాం పనికి.
బుద్ధిని చేసుకున్నా కానీ పాపం తన కాలం అంతా కష్టం అయిపోయింది.
ఏంది కష్టం లేకుండా కానీ మమ్మల్ని
అంటే నేను పెళ్లి ముందదే అంటే అట్లా చూసుకుందాం ఇట్లా చూసుకుందాం అని చెప్పి ఎన్నో కళ్ళకన్నా కానీ అవన్నీ కాళ్ళలాగా అట్లా ఉండిపోయి, అయితే ఆ కాళ్ళు ఏం చేయడానికి కష్టాలని మాకు ఇప్పుడు మొక్కజొన్న రావడానికి ఇంకా దగ్గర దగ్గరగా ఒక రెండు నెలలు టైం పట్టింది. అప్పుడు దాకా ఇంటికాడ ఖాళీ ఉండకుండా
బాగా ఎట్లా పడింది
అంతే, ఇంటికాడ ఖాళీగా ఉండకుండా ఈ విధంగా పని చేసుకుంటా ఉంటే అప్పులు పాలు కాకుండా ఒక రూపాయి వెనకేసుకునే అవకాశం ఉండదు.
కొంచెం. అంటే ఏదైనా రిమైనింగ్ కట్టాల్సి ఉంటే కట్టుకుంటూ అప్పు లేకుండా ఉంటే సార్ ముందు మిగిల్చుకున్నా మిగిల్చుకున్నా తర్వాత మిగిల్చుకుంటా, కానీ ప్రస్తుతానికి భయం పడుతుంది ఇస్తే తగిలిద్దామని.
ఎందుకు భయం?
ఇంకోటి పర్సన్ తగిలి
నువ్వు ఎట్టైనా చేసుకో, నేను పట్టుకుంటాను,
పట్టుకుంటా
దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
మమ్మల్ని పైన చేస్తున్నాం సూపర్ కాసేపు అయింది.
సో అయితే కోట కోటకి ఎంతమంది వస్తారు కామెంట్ చేయండి, మేము కూడా వస్తాం.
కోటప్ప తిరునాళ్ళకి ఎంతమంది వస్తున్నారో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు వస్తున్నారు ఆ రోజు మాకు కుదిరిందంటే మా ఆయన వస్తాడు,
ఏ నేనైతే తప్పకుండా వస్తాను.
మా ఆయన వస్తాడు.
నేను ఇంతవరకు ఈ కోటప్ప తిరునాళ్ళకి వెళ్ళిందే లే ఇంతవరకు.
నువ్వు అసలు తిరునాళ్ళు ఎట్టుంటుందో కూడా మాకు తెలియదు. నువ్వు వెళ్ళిందే లేదు, చూసింది కూడా లేదు.
వెళ్దామని ట్రై చేసినా కానీ
ఒకసారి ఒక తిరునాళ్ళకి వెళ్ళా నువ్వు పుట్టిన కాడ నుంచి మో అసలు నేను ఎలా మాట చదువుతున్నావుగా అన్ని అబద్ధాలు చెబుతావు.
బంధువులు వాళ్ళు తిన్నాను అది మనోడు దగ్గర అది మనోడు దగ్గర అయ్యేసరికి వెళ్ళే అప్పుడు
బొందుల పాలు అంటే ఎలా
అటు మనం వెళ్ళదు ఉగాదికి తిరునాళ్ళు.
పెళ్ళై నాకు వెళ్ళలేదు కదా ఒకసారి కూడా.
సో అయితే నీ పని నేను కంటిన్యూగా వెళ్ళి వెళ్ళి చేసి నేర్చుకున్నది అయితే కాదు. అప్పుడప్పుడు సెలవుల్లో టైం సమ్మర్ హాలిడేస్లో వెళ్ళి చేసిన పనులు ఇవన్నీ. మా అయ్య అనేవాడు, అయ్యా ఎప్పుడు చదువు కాదు అప్పుడప్పుడు ఇది కూడా పెట్టుకోవాలన్నాడు. అప్పుడప్పుడు పని కూడా నేర్చుకోమని చెప్పేసరికి సర్లే అయ్యా నీ మాట ప్రకారం అని చెప్పి నేను పని కూడా నేర్చుకున్నా.
ఇప్పుడు పనికి వచ్చా.
అంటే ఒకరి కింద వెళ్ళి పరిచయం ఇచ్చేది చేయలేదు కానీ మేమే మా నాన్న ముఠా కట్టేవాడు. ఒకప్పుడు మా నాన్న ఒక పెద్ద ముఠా మేస్త్రి, అట్లాగా ఒక పది మంది మెయింటైన్ చేసేవాడు.
ఇప్పుడు అంతా అయిపోయింది బాబు, ఏడాది పని ఉంది.
కానీ ఇప్పుడు కాలం కలిసి రాక అంతా ఏడాడు కొట్టకపోయింది, కష్టం లేదు.
కృష్ణానదిలో కొట్టకపోయిందా? సరిపోతాయా
ఇంకొకటి
మొక్కలైతే
పెద్దలే అయితే ఫైనల్ టచ్ కూడా వచ్చేసింది. ఇంకా లాస్ట్ ఫైనల్ వర్స్ ఒకటి ఉంది. ఆ ఒక్క వరుస అంటించేసి చేస్తే పని అయిపోయింది. కొంచెం జాబ్ చదువుకున్నాను
గుర్తుకట్టేద్దావా?
జాబ్ చేద్దాం. సో అయితే ఎంత కట్టడం అయిపోయింది తర్వాత చూపిస్తాను.
ఏమంటావా?
రెడీ.
మా అమ్మని తీసే, మా అమ్మ మా అమ్మ ముందుగా వీడియో ఆన్ చేయనిద్ది.
వాళ్ళిద్దరిని తీయమ్మా.
అది మా అన్నయ్య గురించి అడుగుతున్నారు, మీ అన్న ఏం పని, వాడు ఏం పని చేస్తున్నాడు కాని రాలేదంటే చేయడానికి వచ్చా.
అన్న వీళ్ళిద్దరిని బాగా చేస్తున్నారు.
నాగార్జున అన్నయ్య కూడా పడుతున్నాడు. మాది అయిపోయింది, మాది ఇంకో గోడ కూడా మొదలు పెట్టాం, పోతున్నాం, మళ్ళీ లేట్ అయింది.
చూసావా
నిన్న
నన్ను ఎందుకో వాళ్ళది, నేను రోజుగా వచ్చేదాన్ని.
నువ్వు కూడా పడ్డావులే.
వాళ్ళిద్దరికి చేసేసరికి జస్వంత్ గారు బండి మీద తీసుకొచ్చాడు.
పోవాలి. ఏంది?
అప్పుడేంటో బయటకు వస్తా కేకేస్తా వచ్చింది. బండి.
సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఐదా ఐదు అయింది, ఐదు బావైంది. చూసారు కదా, ఐదు ఇరవై అయింది. ఇంకా ఆ రెండు గోళ్ళను ముగించుకొని ఇక్కడికి వచ్చేసాము. మేస్త్రి చెప్పిందంటే ఆ రెండు గోళ్ళను ఇది కట్టమని చెప్పాడు. ఇంకా ఎంత ఇరవై నిమిషాల టైం ఉంది మాకైతే, ఆ ఇరవై నిమిషాల్లో కట్టేస్తాము. ఏందే పని అయిపోయిందా?
పని ఆరింటికి అయిపోయింది.
అడగండి మా అన్నయ్య ఏం పని చేస్తారని అడిగాడుగా, సిమెంట్ పని అదే.
ఎందుకంటే అట్లా కాదు.
కానీ అతను అదిగా మా అన్నయ్యలే మాలు కలుపుతున్నారు, అందుకని వచ్చాడు చూడటానికి, మేము ఎట్టగా ఆడుతున్నావా అని. బలపర పోదమా చెల్లెలకి ఏమి ఇప్పివా? ఎందుకు
అక్కడ పడతలే, ఊపింది
ఎందుకు ఊగిందో అదిగో ఆన్ అయ్యి రికార్డ్ అవుతా
ఊపింది పడదు.
ఎందుకు పడుతుంది అదిగో.
డబ్బులు ఏంటి వెళ్దాం.
సరేనండి, ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకైతే.